Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట నలభై ఐదవ భాగం. పది రోజులుగా లేని ఆఫీస్ని నలువైపులా చెక్ చేసుకుంటూ తన క్యాబిన్కి వెళ్ళిన అరవింద్ శ్యామ్కి కాల్ చేసి స్టెల్లాని ఇమ్మీడియట్గా రమ్మని చెప్పడంతో అదురుతున్న గుండెల్ని అరచేత్తో పట్టుకుని ఒక్కో అడుగు వేసుకుంటూ డోర్ నాక్ చేసిన స్టెల్లాకి కమిన్ అని వినపడ్డంతో, హాయ్ అరవింద్, ట్రైనింగ్ ఎలా జరిగింది అనడం, అరవింద్ కొట్టిన దెబ్బకి తను వచ్చిన డోర్కే కొట్టుకుని కింద పడిపోవడం జరిగిపోయింది. తను కొట్టిన ఫోర్స్కి కళ్ళు బైర్లు కమ్మి భూగోళమంతా గుండ్రంగా తిరిగినట్టు అనిపిస్తే కళ్ళ నిండా నీళ్లు చిమ్మాయి స్టెల్లాకి. ఎందుకు కొట్టావు? ఎందుకు కొట్టానో నీకు తెలీదా? ఏడుపు గొంతుతో నేనేం చేశాను? కొట్టానంటేనా అంటూ మళ్ళీ కొట్టడానికి వస్తుంటే అమ్మో వద్దు అంటూ తన రెండు చేతులు మొహం మీద క్రాస్గా పెట్టుకుంది. ఫేక్ కాల్ చేసి మా ఇద్దరిని టెన్షన్ పెట్టింది చాలక మళ్ళీ ఏం చేశానని అడుగుతున్నావా? పైకి లేస్తూ సారీ అరవింద్, అసలు ఎందుకు అలా చేశావు ఇదంతా? మీ ఇద్దరూ ఒంటరిగా ఒకచోట స్ట్రక్ అయితే మీ మనసులో ఉన్న ప్రేమ బయటకు వస్తుందేమో అనుకున్నాను. బయటికి రావడం కాదు, తనకేమైందోనని నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? తను సేఫ్గా కంటి ముందు కనపడే వరకు మనసు నిలవలేదు. ఎందుకంత టెన్షన్ అని కళ్ళు టపటపా ఆర్పుతూ చెప్తుంటే, ఎందుకా? ఆ, మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమే లేదు కదా, అలాంటప్పుడు అంత టెన్షన్ ఎందుకో? ఎందుకో నేను చెప్పనా? మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి చెప్పలేనంత ప్రేముంది, కానీ అర్థం లేని ఈగోతో దాన్ని ఆపేస్తున్నారు, అందుకే అలా. చాలే, ఇంకోసారి ఇలాంటి ప్రాక్టికల్స్ జోక్ చేశావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, పో ఇక్కడి నుండి అని గట్టిగా గదమగానే, పోతాలే, అంతా కష్టపడి ఇంత పెద్ద ప్లాన్ వేస్తే మొత్తం స్పాయిల్ అయింది అని గొనుక్కుంటూ వెళ్తుంటే లీలగా అరవింద్ చెవిని చేరిన ఆ మాటలకి అసహనంగా గట్టిగా కళ్ళు మూసుకున్నాడు అరవింద్. మలేషియన్ ఫ్యాషన్ వీక్కి ఇంకో వన్ మంతే ఉండడంతో తన ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని రంగరించి the best performance ఇవ్వాలని టైం కూడా తెలియనంతగా అరవింద్ కష్టపడుతుంటే, మరోవైపు నేత్ర కూడా ఈ ఒక్కటి గెలిచానంటే నేనేంటో ప్రపంచమంతా తెలుస్తుంది అనుకుంటూ ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో టైం మొత్తం వర్క్ మీదనే ఉంచింది. ఏంటి నేత్ర, ప్యారిస్ నుండి వచ్చాక నువ్వేదో డిస్టర్బ్గా కనిపిస్తున్నావు అన్న విక్రమ్ గొంతుకు డిజైన్ గీస్తుంది కాస్త, నేనా అంటూ వెనక్కి తిరిగింది. ఆ నువ్వే, I think అరవింద్తో కాంప్రమైజ్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నావేమో అనిపిస్తుంది. ఆ మాటకి సైలెంట్గా తలుంచుకుంటే, చూడు నేత్ర, నీ భర్తతో నువ్వు కలిసి ఉంటానంటే సంతోషపడే వాళ్లలో ముందు నేనే ఉంటాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, అరవింద్ క్యారెక్టర్ నీకు తెలియంది కాదు. మీ ఇద్దరూ కాంప్రమైజ్ అయితే నీ కెరియర్ని పూర్తిగా పక్కన పెట్టేయాల్సి వస్తుంది. కనీసం పనివాళ్ల ముందని కూడా చూడకుండా నిన్నే విధంగా మెడపట్టి గెంటేశాడో ఒకసారి గుర్తు చేసుకో. లేదు నాకు కెరియర్ కంటే నా భర్తే ముఖ్యమనుకుంటే ఇక్కడితో ఆగిపో. బట్ ఒక్కటి మాత్రం చెప్పగలను, వన్స్ నువ్వు టాప్ పొజిషన్కి వచ్చిన తర్వాత అరవింద్ నిన్ను క్షమించమని అడిగి గౌరవంగా నిన్నింటికి తీసుకెళ్తాడు. అదే ఇప్పుడైతే అందరూ ఏమనుకుంటారో నువ్వే ఆలోచించుకో అని నర్మగర్భంగా తన మనసులోంది చెప్పాడు విక్రమ్.
నో విక్రమ్, నేనేంటో అతనికి కాదు, నన్ను చులకనగా చూసిన ప్రతి ఒక్కరికి రుజువు చేసే వరకు నా దృష్టంతా నా కెరియర్ మీదే తప్ప ఇక దేని మీద ఉండదు అని స్థిరంగా చెప్పింది నేత్ర. అమ్మయ్యా, ఇదిక పొరపాటున కూడా వాడి గురించి ఆలోచించదు అనుకున్నాడు విక్రమ్. ఇచ్చిన హాలిడేస్ కూడా అయిపోవడంతో ప్యారిస్ ట్రిప్ని హ్యాపీగా ముగించి కాలేజ్లో అడుగుపెట్టింది అన్విత. హే అన్వి, హాలిడేస్లో ఏం చేసావు? మేమంతా టచ్లో ఉన్నాం. నువ్వే ఏమైపోయావో కూడా తెలియలేదు. పోనీ ఇంటికి వద్దామంటే పొరపాటున కూడా రావద్దని మీ అన్నయ్య చంపేస్తాడని చెప్పావుగా, దాంతో ఆ చుట్టుపక్కల కూడా రాలేకపోయాం. ఇంతకీ ఏం చేశావు ఈ పది రోజులు? నవ్వుతూ, ఏం చేశానా? అన్నయ్య నన్ను ప్యారిస్ తీసుకెళ్ళాడు. ఓ అవునా, హా, అయితే ఈ పది రోజులు మీ అన్నయ్యతో ఎంజాయ్ చేసి నీ బాయ్ ఫ్రెండ్ని మాత్రం ఫస్ట్ నుంచి అన్నమాట అనగానే బాయ్ ఫ్రెండ్ అన్న మాటకి తెలియకుండానే బుగ్గల్లో కెంపులు చేరే. ఏం చేయను, అన్నయ్య అనుకోకుండా నన్ను ప్యారిస్ తీసుకెళ్ళాడు. నిక్కీకి చెప్పే అవకాశం కూడా రాలేదు. మరేం పర్లేదులే, నువ్వు ప్యారిస్ వెళ్ళావని మా అక్క మా చెప్పిందిలే అన్న నిఖిల్ గొంతుకు నవ్వుతూ తలెత్తి చూసిన అన్వితకి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తన ఎదురుగా నిలబడి ఉన్నాడు నిఖిల్. అతన్ని చూడగానే ఆమె ఫ్రెండ్స్ అంతా పక్కకెళ్ళిపోతే అన్విని తీసుకుని ఎవరు చూడకుండా పక్కకెళ్ళిపోయాడు నిఖిల్. చుట్టూ ఎవరు లేరనుకున్నాక నిక్కీని గట్టిగా చుట్టేసి మిస్ you Nikki అంటూ హగ్ చేసుకుంది. ఆమె సడన్ హగ్కి వెనక్కి పడబోయి బ్యాలెన్స్ చేసుకుని నిలబడ్డాడు నిఖిల్. ఓయ్ పిల్ల, ఏంటి ఇంత ధైర్యం వచ్చేసింది? మనం కాలేజ్లో ఉన్నాం. నేను నిన్ను చాలా మిస్ అయ్యాను. ఇప్పుడు మీ అన్నయ్య వచ్చాడనుకో, రాకుండా నువ్వు చూసుకుంటావుగా. తనని దూరం జరుపుతూ, నా మీదున్న హోప్కి thank you so much బంగారం, I too miss you. ఎలా ఉన్నావు? బాగా ఎంజాయ్ చేసావా? హా, ఇలారా అంటూ పక్కనే ఉన్న బెంచ్ మీద ఎవ్వరూ చూడకుండా కూర్చున్నాక, ఇంకా ఎన్ని రోజులు ఇలా దొంగగా నన్ను కలుస్తావు? మా అన్నయ్య మన లవ్ని యాక్సెప్ట్ చేయడు. ఖచ్చితంగా చేస్తాడు, కాకపోతే it's take some time. ఇంకా ఎంత టైం? ఎంత టైం అంటే మేబీ వాళ్ళిద్దరి మధ్యలో ఒక బేబీ వచ్చే వరకు అనగానే ఏంటి అంటూ షాక్ అయింది అన్విత. వాళ్ళ మధ్యలో ఒక బేబీ వచ్చే వరకు అలానే చూస్తుంటే ఆ మాటే చాలా హ్యాపీగా ఉంది కదా, ట్రాన్స్లో ఉన్నప్పుడు తలూపింది అన్విత. నిజంగా అలా జరిగితే చాలా బాగుండేది. ఆ బేబీనే వాళ్ళిద్దరినీ ఎప్పటికీ విడిపోకుండా చేసేవాడు. అవును, నన్ను అత్త అని కూడా పిలిచేవాడు, నన్ను మామ అని కూడా పిలిచేవాడు. వావ్ నిక్కీ, ఆ ఫీల్ ఎంత బాగుందో. మా ఇంట్లో ఒక చిన్న బేబీ, వాడొచ్చు మా అన్నయ్యలాగా ఉండాలి, బుద్ధి మాత్రం మా అక్కలా ఉండాలి అంటూ ఉక్రోషంగా అన్నాడు నిఖిల్. మొహం మార్చుకొని, పోలికైతే మా అన్నయ్యనే, ఎందుకంటే అన్నయ్య నిజంగా అందంగా ఉంటాడు. నవ్వుతూ అదేదో సామెత చెప్పినట్టు, ఇదంతా మన ఊహ, బట్ ఇలా జరిగితే నిజంగానే వాళ్ళిద్దరూ ఎప్పటికీ విడిపోరు. నిజమే. అవును, నాకు ఒక డౌట్. ఏంటది? అక్క వాళ్ళ పెళ్ళై నెక్స్ట్ మంత్కి వన్ ఇయర్ అవుతుంది. నిజమే, నెక్స్ట్ మంత్ వాళ్ళ మ్యారేజ్ డే కూడా.
అంతా బాగుండుంటే గ్రాండ్గా సెలబ్రేట్ కూడా చేసేవాళ్ళం. నా డౌట్ అది కాదు, ఎంత లేదన్నా వాళ్ళిద్దరూ సిక్స్ మంత్స్ కలిసే ఉన్నారు కదా, కానీ అక్కకి ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు? ఏమో నాకేం తెలుసు. నీకింతకు మించి ఏం తెలుస్తుందిలే, ఎంతైనా చిన్నపిల్లవే కదా. నేనేం చిన్నపిల్లని కాదు, డిగ్రీ చదువుతున్నాను, నాకు కూడా అన్నీ తెలుసు. అబ్బో అన్నీ తెలుసా? హా నవ్వుతూ, అయితే ఏమేం తెలుసు? అదే పిల్లలు అంటూ ఏదో చెప్పబోయి నిఖిల్ని చూసి సిగ్గుపడుతూ తలంచుకొని, నేనిక వెళ్తాను, క్లాస్కి టైం అవుతుంది, ఏదో చెప్తానన్నావు? ఏం లేదు, నువ్వు త్వరగా వెళ్ళు, అన్నయ్యకి తెలిస్తే నన్ను చంపేస్తాడు అని నిక్కీ పిలుస్తున్న పరుగున వెళ్ళిపోతుంటే నవ్వుతూ, నిజంగానే చాలా పెద్దదానివైపోయావు అన్వి అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు నిఖిల్.